దేవుని బిడ్డలారా, ఈ దినము యోహాను పదకొండు నలభై వచనాన్ని ధ్యానిద్దాం. నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే లాజరు చనిపోయిన సమయంలో దేవుడు మాట్లాడుతున్న మాటలు, నీవు నమ్మిన యెడల దేవుని మహిమను చూతువు. నిజముగా దేవుని నమ్మినప్పుడు దేవుని యొక్క మహిమను, దేవుని కార్యాలను మనం చూస్తాం. చాలాసార్లు మనం విశ్వాసము లేక, నమ్మకము లేక దేవుని కార్యాలను మనము చూడటం లేదు. దేవుని నమ్మిన యెడల మనం ఏ పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి గట్టైన పరిస్థితి ఉన్నా, దేవునికి అసాధ్యమైనది ఏదీ లేదు. దేవుడు కార్యం చేస్తాడు అని నమ్మిన యెడల దేవుని కార్యాన్ని, ఆయన మహిమను చూస్తాం. లాజరు చనిపోయినా కూడా యేసు ప్రభు ఏమంటున్నాడంటే, నీవు నమ్మిన యెడల దేవుని కార్యమును చూతువని సహోదరులతో మాట్లాడుతూ ఉన్నాడు. వారు నమ్మిన తర్వాత వారు దేవుని మహిమను చూసినారు. యేసు ప్రభు లాజరు బయటికి రా అని పిలిచినప్పుడు సమాధిలో నుండి లేచి సజీవుడై బయటికి వచ్చినాడు. కాబట్టి నమ్మాలి, దేవుని మహిమను చూడాలి. అట్టి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్.